జీవుడైన దేవుడైన పుడతాడు మళ్ళీ మళ్ళీ కమ్మనైన అమ్మ రుచులు.
Hi friends, welcome back to our channel Kammani Amma Ruchulu. ఈరోజు క్యాబేజీ టమాటాతోని సింపుల్గా అండ్ టేస్టీగా పచ్చికారం వేసి కూర చేద్దాము. ఈ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ఇక ఆలస్యం చేయకుండా కిచెన్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయింది, పోపు గింజల్ని వేసుకుందాము. పోపు గింజలు కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి పెట్టాను. దీనిలోకి పచ్చికారం వేస్తున్నాను కదా, వీటిని కూడా ముక్కలుగా కట్ చేసి పెట్టాను పచ్చిమిర్చిని. ఇవి రెండు కలిపి పోపులో వేసుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయాక దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మనకు పోపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. నెక్స్ట్ దీనిలో మనము క్యాబేజీ తరుగు వేసుకుందాము. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను నేను క్యాబేజీని. వీలైనంత సన్నగా తరిగి పెట్టుకుంటే ఈ కూరకి బాగుంటుంది. ఇలా తరిగి పెట్టుకున్న క్యాబేజీని ఇప్పుడు దీనిలో వేసుకొని కలుపుకుందాము. మొత్తం ఇలా కలిసే విధంగా కలుపుకొని దీనిలో చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక దీనిపైన మూత ఉంచి మగ్గించుకుందాము. ఈ క్యాబేజీ తరుగుని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. క్యాబేజీ తరుగు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక దీనిలో టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. నేను పండుగ ఉన్న టమాటాలని తీసుకున్నాను. ఇలా పండు టమాటాలు అయితే బాగుంటాయి. వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ కూరలో టమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టి టమాటో ముక్కలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూశాను. చక్కగా టమాటో ముక్కలు మెత్తబడ్డాయి. క్యాబేజీ తరుగు కూడా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో ఎండు కొబ్బరి తురుము వేసుకుందాము. దీనిలోకి ఎండు కొబ్బరి తురుము చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీలోకి. ఇలా వేసుకున్నాక కలుపుకుంటూ రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్గా క్యాబేజీ టమాటా కూర రెడీ అయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, రోటీ చపాతీలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. Thank you for watching.
వంటిల్లే దేవాలయమైతే ప్రతి పదార్థం ప్రసాదమే. కమనైన అమ్మ రుచులు.